Welcome back to our channel Fast Wheels Telugu. Present నేను ఎర్రగడ్డలోని నిసాన్ షోరూంలో ఉన్నాను. రీసెంట్గా నిసాన్ మ్యాగ్నెట్ లాంచ్ అయింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్. అందులో ఫీచర్స్ ఏమున్నాయి, ప్రైస్ గురించి ఎంప్లాయీతో మాట్లాడి క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎంప్లాయ్ అశ్విని గారు ఉన్నారు. హలో అండి.
Hi sir, I'm Ashwini sir.
Okay ma'am, Nissan Magnite launch అయింది కదా, ఏది twenty twenty five model?
Yes sir. Yes sir, this is twenty twenty five model sir.
Okay.
మనకనేది మ్యాగ్నైట్ అనేది రీసెంట్గా అక్టోబర్ ఫోర్త్కి లాంచ్ అయిందనమాట.
So safety పరంగా Nissan Magnite four star rating ఉంటుందా?
Yes sir, four star rating with six air bags అనమాట. అండ్ మనకి ఇప్పుడు బిల్డ్ క్వాలిటీ కూడా విత్ ఓల్డ్ దానికన్నా న్యూ దానికి బిల్డ్ క్వాలిటీ పెరిగింది.
అవునా?
అండ్ న్యూ ఫేస్ లిఫ్ట్లో త్రీ ట్వంటీ ప్లస్ ఫీచర్స్ అనేది యాడ్ ఆన్ అయ్యాయి అనమాట.
అశ్విని గారు, ఇప్పుడు నిసాన్ మ్యాగ్నెట్లో ఎన్ని మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి?
ఎస్ సార్. మనకి నిసాన్ మ్యాగ్నైట్లో వచ్చేసేసి ఎయిటీన్ వేరియంట్స్ ఉన్నాయి సార్. అండ్ it starts from the six lakhs twelve thousand is basic variant sir.
okay.
And మనకి బేసిక్ వేరియంట్ నుంచి with world class safety six air bags వచ్చాయి sir. And vehicle dynamic control, hill start assist, traction control ఇలాంటి టెక్నికల్ సేఫ్టీ ఫీచర్స్ అన్ని మనకి స్టార్ట్స్ ఫ్రమ్ బేసిక్ వేరియంట్ నుంచి అనమాట. ఇప్పుడు మనకి నిసాన్ మ్యాగ్నైట్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయో మనం తెలుసుకుందాం sir. Bi projector L E D head lamps with light turn indicators అనమాట. అండ్ ఫాగ్ లైట్స్ అనమాట. And dual tone finishing front grille వచ్చింది. అండ్ ఫ్లోటింగ్ స్కిడ్ ప్లేట్స్ వచ్చేసేసి sixteen inches diamond cut alloy wheels with dual tone finishing అనమాట. అండ్ మనకి O R V Ms with turn indicators ఇచ్చారు.
గ్రౌండ్ క్లియరెన్స్ ఎంత ఉంటుంది?
Two zero five ground clearance ఉంది సార్. మీరు ఎలాంటి రోడ్ పైన వెళ్ళినా కూడా ఈజీగా ట్రావెలింగ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఫంక్షనల్ రూఫ్ రైల్స్ పైన ఫిఫ్టీ కేజెస్ దాకా లోడింగ్ కెపాసిటీ చేసుకోవచ్చు. మనకి నిసాన్ మ్యాగ్నైట్లో one of the best feature ఉందన్నమాట. బెస్ట్ ఇన్ సెగ్మెంట్ ఏంటిది అంటే మనము ఇంజన్ అనేది విత్ కీస్ తోటి ఆన్ చేసుకోవచ్చు అనమాట. మనం వెహికల్ లోపలికి వెళ్ళి ఆన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఇక్కడ బయట కూర్చొని వెహికల్ రిమోట్ విత్ కీస్ తోటి రిమోట్లో ఓపెన్ అన్లాక్ చేసుకోవచ్చు అనమాట. సో దీనివల్ల యూజ్ ఏంటిదంటే మనం బయట ఉన్నా సరే వెహికల్ కొంచెం ఏసీ వేసుకొని కూల్ అయిపోతుంది. ఇది బెస్ట్ ఇన్ సెగ్మెంట్ ఫ్యూచర్ అనమాట మనకి నిసాన్ మ్యాగ్నైట్లో. మన దగ్గర హ్యాండిల్స్ దగ్గర విత్ సెన్సార్ ఉంది సార్. దీనివల్ల యూజ్ ఏంటిదంటే మనకి కీస్ అనేది పాకెట్లో పెట్టుకున్నా సరే వన్ మీటర్ దగ్గరికి రాగానే ఆటోమేటిక్ అన్లాక్ అయిపోతుంది. అండ్ మనము పాకెట్లో పెట్టుకొని వెళ్ళేసరికి వన్ మీటర్ అవే వెళ్ళేసరికి ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది అనమాట.
కీస్ లేకుండా ఓపెన్ చేయొచ్చా?
కీస్ లేకుండా ఓపెన్ చేయవచ్చు అనమాట. కీస్ అనేది వన్ మీటర్ మనకి దగ్గరలో ఉన్నప్పుడు సెన్సార్స్ అనేది ఆటోమేటిక్గా వర్క్ అవుతుంది. ఇప్పుడు మనకు ఒకసారి రేర్ ఎలా ఉందో చూపిస్తాను సార్. మనకి ఇక్కడ వచ్చేసేసి integrated spoiler with L E D stop lamps వచ్చిందనమాట. ఇది స్పోర్టీ లుక్ కనిపిస్తుంది. అండ్ మనకి వచ్చేసేసి three thirty six litres boot space ఇచ్చారు. Best in segment three thirty six litres boot space ఇచ్చారనమాట.
అవునా?
అండ్ ఆఫ్టర్ స్ప్లిట్ చేసిన తర్వాత sixty forty back two seat sixty forty split చేసుకోవచ్చు. స్ప్లిట్ చేసుకున్న తర్వాత సిక్స్ నైంటీ బూట్ స్పేస్ అవుతుంది. అండ్ విత్ పార్సల్ ట్రే ఉంది.
స్పేర్ వీల్ ఉంటుంది అందులో?
స్పేర్ వీల్ కూడా వచ్చింది సార్.
అవునా?
స్పేర్ వీల్ వచ్చేసేసి ఫోర్టీన్ ఇంచెస్ స్పేర్ వీల్స్ అవైలబుల్గా ఉంది. అండ్ మీకు ఇక్కడ ట్రంక్ లైట్ ఉంది. ఇక్కడ మనం వన్ పాయింట్ ఫైవ్ లీటర్స్ వరకు ఏదైనా హుకింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ స్పేషియస్గా ఉంటుంది సార్ క్యా బూట్ స్పేస్ వచ్చేసేసి.
సో ఇది నిస్సాన్ మ్యాగ్నైట్లో ఇది మిడ్ వేరియంట్ అంటే టాప్ ఎండ్ అండి?
ఇది top end variant sir. Tekna Plus అనేది టాప్ ఎండ్ వేరియంట్ అనమాట. అండ్ మీకు ఇక్కడ వచ్చేసేసి వైపర్ విత్ డిఫాగర్ ఇచ్చారు.
ఓకే.
And back four parking sensors ఉన్నాయి సార్. అండ్ ఇది వచ్చేసేసి త్రీ డి హనీక్రోమ్ గ్రిల్ అనమాట. త్రీ డి ఎల్ఈడి లైట్స్ వచ్చాయి, ఫస్ట్ ఇన్ సెగ్మెంట్.
ఓకే, ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయండి?
మనకి దీంట్లో సింగిల్ టోన్లో ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉంది. అండ్ డ్యూయల్ టోన్లో వచ్చేసేసి ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి సార్.
అవునా?
ఫార్టీ లీటర్స్ ఫ్యూల్ కెపాసిటీ ఇచ్చారు సార్. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాము.
ఏమన్నా features ఉంటుంది?
Electronical power steering plus tilt adjustment అనమాట. అప్ అండ్ డౌన్ అడ్జస్ట్ చేసుకోవచ్చు స్టీరింగ్ అనేది. అండ్ ఇది వచ్చేసేసి seven inch multi functional T F T అనమాట. దీంట్లో welcome animation, fuel history, tyre pressure monitoring ఇందులో మనం చెక్ చేసుకోవచ్చు. And eight inches touch screen with Apple Android CarPlay అనమాట. మీ మొబైల్ మొత్తం టచ్ స్క్రీన్కి కనెక్ట్ చేసుకొని స్టీరింగ్ నుంచి ఆపరేటింగ్ చేసుకోవచ్చు. Volume increase, decrease and call ఆన్సర్లో పెట్టడం, మ్యూట్లో పెట్టడము, అంత కంట్రోలింగ్ మొత్తం స్టీరింగ్ నుంచే ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ మైక్ కూడా ఉందన్నమాట. మీరు వెహికల్ డ్రైవ్ చేస్తూ కూడా మనము కన్ కాల్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేసుకోవచ్చు అనమాట. మీకు అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ లెదర్ డాష్ బోర్డింగ్ ఇచ్చారు. Coming to the power windows sir, మనకి ఫోర్ పవర్ విండోస్ వచ్చాయి. అండ్ ఓఆర్విఎమ్స్ విత్ ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్గా ఉంది అనమాట. ఎలక్ట్రికల్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఈచ్ డోర్కి వచ్చేసేసి bat one litre bottle holders ఇచ్చారు sir. Coming back to speakers, మనకి four speakers and two tweeters ఇచ్చారనమాట. మనకి
ఏ స్పీకర్ అనేది?
మనకి Nissan speakers, three D music systems వచ్చాయి. అండ్ అర్క్మాస్ సాఫ్ట్వేర్ ఉంది అనమాట. సో మనకి three D music system quality కూడా బాగుంటుంది. టెన్ లీటర్స్ గ్లో బాక్స్ ఇచ్చారన్నమాట. Ten litres glove box with light ఉంది. అండ్ ఇక్కడ మనకి చిల్డ్ ఏసీ కూడా ఇచ్చారు.
అవునా?
ఎస్ సార్. అండ్ మనకి లైక్ ఏమైనా స్టోరింగ్ కూడా చేసుకోవచ్చు టెన్ లీటర్స్ వరకు.
సో గాయ్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా ప్రీమియం లుక్ అయితే ఉంది. ఇది టాప్ ఎండ్ మ్యామ్?
అండ్ మనకి మనకి ఆరెంజ్ లెదర్ డాష్ బోర్డ్ ఇచ్చారు సార్. ప్రీమియం లుక్ ఇస్తుంది. అండ్ ఆటో ఏసీ ఇచ్చారు. అండ్ మనకి కపుల్ డిస్టెన్స్ కూడా సెవెన్ హండ్రెడ్ ఎంఎం ఉంది సార్. దీనివల్ల యూజ్ ఏంటిది అంటే కో ప్యాసింజర్కి షోల్డర్ టు షోల్డర్ టచ్ అవ్వకుండా ఈజీగా ఉంటుంది. అండ్ కాన్సోగోనల్ ఏరియా కూడా ఇచ్చారు ఇక్కడ. అండ్ మనకి ఇక్కడ ఓపెనబుల్ ఆర్మ్ రెస్ట్ ఇచ్చారు అనమాట.
అవునా?
ఇక్కడ మనకి ఏదైనా స్టోరేజ్ కూడా మనం పెట్టుకోవచ్చు.
ఇది automatic ma'am?
Yes sir, automatic. ఇది C V T transmission, turbo C V T transmission అనమాట. మనకి సివిటీ అనేది బెల్ట్ సిస్టమ్ ఉంటుంది. సో మనకి బెల్ట్ సిస్టమ్ స్మూతెస్ట్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. అండ్ మనకి డ్రైవింగ్ కూడా పికప్ కూడా చాలా బాగుంటుంది. మనకి
అంటే గే గేర్లు ఏముండవా?
గేర్స్ ఉండవు సార్. మనకి ఇక్కడ వచ్చేసేసి మోడ్స్ ఉన్నాయి, parking mode, reverse mode and neutral, driving and loading అనమాట.
అంతేనా?
అండ్ మనకి సివిటీలో ఇక్కడ స్పోర్ట్స్ మోడ్ కూడా అవైలబుల్గా ఉంది సార్.
మనకి టచ్ స్క్రీన్ ఓపెన్ చేయగానే నిసాన్ అని స్టార్ట్ అవుతుంది సార్. దీంట్లో మనకి radio and media, phone connecting ఉంది అనమాట. అండ్ డ్రైవింగ్ ఈకో ఉంది, సెట్టింగ్స్, స్మార్ట్ ఇంటిగ్రేషన్ ఇవన్నీ అవైలబుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసేసి three three sixty degrees camera sir. మనకి around view monitoring system. And ఇక్కడ ఫ్రంట్ కూడా మనకి ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. అండ్ రివర్స్ చేసినప్పుడు మనకి బ్యాక్ కూడా క్లియర్గా కనిపిస్తుంది.
త్రీ సిక్స్టీ కెమెరా అనేది
Three sixty around view monitoring system sir ఇది మనకి.
ఓకే. ఇంకేముంటాయి మ్యామ్ డాష్ బోర్డ్లో, టచ్ స్క్రీన్లో అంతేనా?
Yes sir. Speakers speakers option ఉంది సార్. ఇదేంటిది అంటే మనకి స్పీకర్స్ అనేది ఎటు సైడ్ కావాలి, సౌండింగ్ ఎటు ఎక్కువ కావాలి, బేస్ అవన్నీ ఇక్కడ మనము ఆపరేటింగ్ చేసుకోవచ్చు అనమాట.
మ్యామ్ యూట్యూబ్ ఓపెన్ అవుతుందండి?
యూట్యూబ్ మనకి ఆడియో ఉంది సార్. యూట్యూబ్ కూడా ఆడియో ఆడియో ఓపెనింగ్ అవుతుంది.
ఆడియో ఆడియో ఓపెన్ అవుతుందా?
మేము యూట్యూబ్ అనేది సౌండింగ్ ప్లే ప్లే చేసుకోవచ్చు. అండ్ వీడియో కూడా వీడియో కూడా ప్లే చేసుకోవచ్చు సార్.
యూట్యూబ్ వీడియో ప్లే చేసుకోవచ్చా? ఓకే. సో ఇంకేముంటాయి టచ్ స్క్రీన్లో అంతేనా?
Yes sir. And మనకి పుష్ స్టార్ట్ బటన్ అనేది ఇక్కడ ఉంది సార్. మీకు డ్రైవింగ్ చే స్టార్ట్ చేయడానికి కంఫర్టబుల్గా ఇమీడియట్గా ఇక్కడ చేసుకోవడానికి ఉంది సార్.
ఓకే. సో ఇంకా అడాస్ ఫీచర్స్ ఏమైనా రావు ఇందులో?
అడాస్ ఫీచర్స్ ఏం లేవు
సో నిసాన్ మ్యాగ్నైట్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా ప్రీమియం లుక్ అయితే ఉంది. సో ఎంత మనకు స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాయి ma'am?
సార్. ఇది starts from seven six lakhs twelve thousand sir.
Six lakh twelve thousand on రోడా?
Six thousand on road కాదు, ex showroom
So Nissan Magnite rear ఎలా ఉందో చూడొచ్చు. So three numbers easy comfortable కూర్చోవచ్చు, చాలా స్పేస్ ఉంది. త్రీ నెంబర్స్ కూర్చోవచ్చు అండి.
sir. Back three members కంఫర్టబుల్గా కూర్చోవచ్చు అనమాట. అండ్ మనకి ఇక్కడ కూడా లెగ్స్ పెట్టుకుంటే కూడా మనకి ఏం పెయిన్ ఉండదు. నీ రూమ్ వచ్చేసేసి టూ నైన్టీన్ నీ రూమ్ ఉంది sir. And four adjustable head rest ఇచ్చారు. ఇక్కడ కప్ హోల్డర్, మొబైల్ హోల్డర్ ఇచ్చారనమాట. మీ మొబైల్ పెట్టుకోవచ్చు. ఇక్కడ వన్ లీటర్ వరకు బాటిల్ హోల్డ్ చేసుకోవచ్చు.
సో ఇంకా ఏసీ వెంట్ ఉంటుందా?
And back rear A C vents ఇచ్చారనమాట. అండ్ మనకి ఇక్కడ ఆర్మ్ రెస్ట్ ఉందన్నమాట. బ్యాక్ సైడ్ కూర్చునే వాళ్ళకి కూడా ఇక్కడ ఆర్మ్ రెస్ట్ పెట్టుకోవచ్చు. టూ సైడ్స్ టూ డోర్స్కి కూడా ఆర్మ్ రెస్ట్ ఉన్నది
చెప్పండి నిసాన్ మ్యాగ్నైట్ ప్రైస్ గురించి చెప్పండి.
సార్. మనకి నిసాన్ మ్యాగ్నెట్లో వచ్చేసేసి ఫోర్ ట్రాన్స్మిషన్స్ ఉన్నాయి సార్. మాన్యువల్లో వచ్చేసేసి టూ టైప్స్ ఆఫ్ ఇంజన్ ఉంది. ఒకటి వచ్చేసేసి మాన్యువల్ ఇంజన్ సార్, అండ్ ఇంకోటి వచ్చేసేసి ఆటోమేటిక్ న్యాచురల్ ఆస్పిరేట్ ఇంజన్ అనమాట. సో మనకి natural aspirate manual manual engine వచ్చేసేసి ex showroom start from six lakhs twelve థౌజండ్కి మనకి స్టార్ట్ అవుతుంది. అండ్ మనకి అది ఆన్ రోడ్ వచ్చేసరికి seven lakhs fifty three thousand పడుతుంది సార్.
ఆన్ రోడా?
అవును sir, and base model.
Base model
And మనకి మిడ్ వేరియంట్ వచ్చేసేసేసి nine lakhs sixty eight thousand ఉంది sir mid variant on road pricing.
on రోడా?
And top end వచ్చేసేసి Tekna plus same variant eleven lakhs twenty one thousand పడుతుంది sir.
On road top end
Yes sir. On sir మనకి దీంట్లో ఆటోమేటిక్ కూడా ఉంది. ఆటోమేటిక్లో టూ టైప్స్ ఉన్నాయి. One is A M T sir. A M T వచ్చేసేసి మనకి eight lakhs twenty five thousand on road పడుతుంది. అది Base variant sir.
base model.
And
Base model ఇందులో ఆటోమేటిక్ ఉన్నాయి కదా, బేస్ మోడల్ ప్రైస్ ఎంత అండి?
eight lakhs twenty five thousand sir. And mid variant వచ్చేసేసి ten lakhs thirty three thousand పడుతుంది sir on road.
Okay, on రోడా?
And top end వచ్చేసేసి మనకి eleven lakhs eighty four thousand పడుతుంది sir on road.
On road top end.
Yes sir, top eleven lakhs eighty four thousand Tekna plus sir.
So eleven lakh. Nissan Magnite ఇది బేస్ మోడల్ అనమాట. సో ఇది ప్రైస్ ఎంత madam?
So మనకి base variants ex showroom starts from six lakhs twelve thousand sir, four twelve thousand four hundred. And అది ఆన్ రోడ్ వచ్చేసేసి seven lakhs fifty three thousand పడుతుంది, Fifty three thousand పడుతుంది సార్.
Seven lakh fifty thousand. ఓకే, సో మనకు base model on road price మనకు ఏడు లక్షల యాభై మూడు వేల ప్రైస్ ఉంటుంది. ఇందులో ఫీచర్స్ ఏమొస్తాయో తెలుసుకుందాం.
దీంట్లో ఫీచర్స్ వచ్చేసేసి సార్ మీకు దీంట్లో వచ్చేసేసి మనకి సిక్స్టీన్ ఇంచెస్ టైర్స్ ఇచ్చారు సార్.
అలో వీల్స్ రావు ఇందులో? అలో వీల్స్ రావు ఇందులో?
లేదు సార్, మనకి బేసిక్ మోడల్లో సిక్స్టీన్ ఇంచెస్ టైర్స్ వచ్చాయి. మీకు అలో వీల్స్ కావాలంటే అది మీరు యాడ్ చేసుకోవచ్చు యాక్సెసరీస్లో.
ఓకే,
వచ్చేసి బేస్ మోడల్ అనమాట, బేస్ మోడల్ ఇంటీరియర్ అనమాట. మనకి బేస్ మోడల్లో వచ్చేసేసి మాన్యువల్ ఏసీ ఇచ్చారు and three point five cluster ఉంది అనమాట. అండ్ మనకి టెన్ లీటర్స్ గ్లో బాక్స్ ఇచ్చారు.
ఇక్కడ ఏం రాదా ఆడియో?
ఆడియో కావాలి అంటే మనం యాక్సెసరీస్లో యాడ్ చేసుకోవచ్చు సార్. మనకి ప్రొవిజన్ ఇచ్చారనమాట.
అవునా?
మన దగ్గర యాక్సెసరీస్లో మనకి ఆప్షన్ ఉంది టచ్ స్క్రీన్ యాడ్ చేసుకోవడానికి వెళ్ళి.
ఇంకేముంటాయండి ఫీచర్స్ ఏముంటాయి ఇంటీరియర్లో?
అండ్ మనకి దీంట్లో మనకి త్రీ పాయింట్ ఫైవ్ క్లస్టర్ వస్తుంది. దీంట్లో మనకి టైర్ ప్రెషర్ మానిటరింగ్ చూసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసేసి మాన్యువల్ ఏసీ సార్. అండ్ మనకి electronical power steering plus tilt adjustment ఉంది. అండ్ మనకి బేస్ వీసీఆర్ మోడల్లో కూడా ఫోర్ పవర్ విండోస్ ఇచ్చారు.
So guys, steering mounted controls ఏం?
Electronical power steering plus tilt adjustment ఉంది సార్ మనకి బేస్ మోడల్లో కూడా.
ఓకే, స్టీరింగ్ కంట్రోల్స్ ఏం రావా?
స్టీరింగ్ కంట్రోల్స్ లేదు సార్. మనకి స్టీరింగ్ కంట్రోల్ అనేది ఎసెంటా మోడల్ నుంచి స్టార్ట్ అవుతుంది, థర్డ్ వేరియంట్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్.
ఓకే, అవునా? సో ఇంకా సేఫ్టీ పరంగా ఏముంటాయి ఫీచర్స్?
సేఫ్టీ ప్రకారంగా వెళ్తే మనకి బేస్ వీసీఆర్ నుంచి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చారనమాట. ఫోర్ ప్యాసింజర్ అండ్ కో ప్యాసింజర్కి ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అండ్ సీట్స్కి షోల్డర్స్ దగ్గర టూ ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చారు. అండ్ కటర్స్ దగ్గర టూ ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చారు. మొత్తం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్ బేసిక్ వేరియంట్ నుంచి. మనకి బేసిక్ వేరియంట్ నుంచి చూసుకున్నా సరే vehicle dynamic control, hill start assist. Hill start assist అంటే మనకి న్యూ డ్రైవర్స్కి వెహికల్ హప్ ఏరియాలో వెళ్ళేటప్పుడు వెహికల్ సడన్గా ఆపేసినప్పుడు బ్యాక్ పడిపోకుండా వెహికల్ ఫైవ్ సెకండ్స్ వరకు హోల్డ్ చేస్తుంది. అలాంటి సేఫ్టీ ఫీచర్స్ అన్ని మనకి వీసీఆర్ బేస్ మోడల్ నుంచి మనకి మ్యాగ్నెట్లో అవైలబుల్గా ఉంది సార్. మనకి బేసిక్లో కూడా ఫోర్ పవర్ విండోస్ ఇచ్చారు సార్.
స్టార్ట్ స్టార్ట్ చేయండి.
ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి బేసిక్లో కూడా.
అవునా? ఒకసారి రేర్ ఎలా ఉందో చూద్దాం సీట్స్. సో గాయస్, ఒకసారి రేర్ సీట్ చూడొచ్చు. సో బాగానే ఉన్నాయి సీట్స్. సో త్రీ మెంబర్స్ కూర్చోవచ్చు. అండ్ కప్ హోల్డర్ కూడా వస్తుంది ఇందులో.
మనకి బేస్లో కూడా కప్ హోల్డర్, మొబైల్ హోల్డర్ ఇచ్చారు సార్. అండ్ మనకి బేస్ వేరియంట్ నుంచి కూడా సిక్స్టీ ఫార్టీ స్ప్లిట్ సీట్స్ చేసుకోవచ్చు అనమాట. And two nineteen knee room ఉంది.
అవునా? ఓకే, ఒకసారి రేర్ ఎలా ఉందో చూద్దాం. సో గాయస్ చూడొచ్చు, ఇది ఆన్ రోడ్ ప్రైస్ మనకు ఏడు లక్షల యాభై వేలు వస్తుంది. Seven lakh fifty thousand on road price ఉంటుంది బేస్ మోడల్.
అండ్ ఇది వచ్చేసేసి three thirty six litres boot space ఉంది sir.
ఒకసారి
And back two seat sixty forty split చేసిన తర్వాత సిక్స్ నైంటీ అవుతుంది బూట్ స్పేస్.
అవును.
అప్పుడు మీరు స్ప్లిట్ చేసేసిన తర్వాత కూడా పెద్ద పెద్ద సూట్ కేసెస్ కానీ లగేజెస్ కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. అండ్ మనకి వీసా బేస్ మోడల్లో కూడా four back four parking sensors ఇచ్చారు సార్. అండ్ మనకి integrated spoiler with L E D stop lamps కూడా ఉన్నాయి. అండ్ ఫంక్షనల్ రూఫ్ రైల్స్ ఇచ్చారు సార్. పైన ఫిఫ్టీ కేజెస్ దాకా లోడింగ్ కెపాసిటీ కూడా చేసుకోవచ్చు. ఇది మనకి నిసాన్ మ్యాగ్నెట్లో mid variant sir, N Connect. Ex showroom starts from seven lakhs ninety four thousand and మనకి ఆన్ రోడ్ వచ్చేసేసి నైన్ ల్యాక్స్ సిక్స్టీ ఎయిట్ థౌసండ్కి వచ్చేస్తుంది sir on road. దీంట్లో మీకు nine lakh sixty eight థౌసండ్కి మనకి ఆన్ రోడ్ వస్తుంది సార్.
So nine lakh nine lakh sixty eight thousand
దాంట్లో N Connect mid variant sir.
ఏ వేరియంట్ ఇది? N connect.
Yes sir.
Okay, ఇంకా ఏమొస్తాయి ఫీచర్స్ ఇందులో?
అంతే, హాలోజిన్ హెడ్ ల్యాంప్స్ వస్తున్నాయి and L shape day time running lights వచ్చినాయి వస్తున్నాయి అనమాట. అండ్ ఇది వచ్చేసేసి ఫ్లోటింగ్ స్కిడ్ ప్లేట్స్. అండ్ మనకి ఇది వచ్చేసేసి new imposing front grille with dual tone finishing ఇచ్చారనమాట.
అలో వీల్స్ twelve.
అలో వీల్స్ మనకి మిడ్ వేరియంట్ నుంచి అలో వీల్స్ వచ్చాయి అనమాట. Sixteen inches diamond alloy alloy wheels with dual tone finishing వచ్చింది అనమాట. అండ్ మనకి ఓఆర్విఎమ్స్ విత్ టర్న్ ఇండికేటర్స్ ఉన్నాయి ఎన్ కనెక్టా నుంచి.
ఒకసారి ఇంటీరియర్ ఫీచర్స్ ఎలా ఉన్నాయో చూద్దాం మ్యామ్. ఇందాక మేము టాప్ ఎండ్ చూసాం కదా, టాప్ ఎండ్కి మిడ్ వేరియంట్కి డిఫరెన్స్ ఏముంటాయి?
ఎస్ సార్. టాప్ ఎండ్కి మిడ్ వేరియంట్కి ఇది అంటే మనకి టాప్ ఎండ్ టెక్నా ప్లస్లో మొత్తం లెదర్ డాష్ బోర్డింగ్ ఇచ్చారు సార్. బట్ దీంట్లో వచ్చేసేసి బ్లాక్ కలర్లో ఉంది. అండ్ మనకి ఇది టెక్నా ప్లస్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా ఉంది, దీంట్లో బ్యాక్ కెమెరా ఉంది. అండ్ మనకి దాంట్లో టెక్నా ప్లస్కి వెళ్తే bi projector L E D head lamps వస్తున్నాయి, ఫాగ్ లైట్స్ వస్తున్నాయి. దీంట్లో వచ్చేసేసి హలోజన్ లైట్స్ వస్తున్నాయి సార్. అది డిఫరెన్స్ ఉన్నది అనమాట. అండ్ మనకి సీట్స్ వచ్చేసేసి సెమీ లెదర్ ఫినిషింగ్ సీట్స్ ఇచ్చారు మనకి టెక్నా ప్లస్లో.
అంతేనా?
ఇది వచ్చేసేసి ఫ్యాబ్రిక్ ఉంది అనమాట. అండ్ మనకి కొంచెం ఇంటీరియర్ మొత్తం టెక్నా ప్లస్కి వెళ్తే ఆరెంజ్ థీమ్ వచ్చింది సార్, ప్రీమియం డాష్ బోర్డింగ్ వచ్చింది. అండ్ మనకి ఇక్కడ మొత్తము ఆర్మ్ రెస్ట్ అదే
అంతేనా? ఇంకేమైనా లేవా ఫీచర్స్? అంతే, ఇంక పెద్ద డిఫరెన్స్ ఏం లేవు కదా?
ఏం లేదు.
ఓకే, సో ప్రైస్ డిఫరెన్స్ ఎంత ఉంటుంది టాప్ ఎండ్కి మిడ్ వేరియంట్కి? ఇందాక మీరు నిసాన్ మ్యాగ్నైట్ టాప్ ఎండ్ చెప్పారు కదా, Top ఎండ్కి మిడ్ వేరియంట్కి ఎంత ప్రైస్ డిఫరెన్స్ ఉంది?
Yes sir. One lakh fifty thousand sir.
అంతేనా?
అంతే సార్. మనకి ఇది ఎన్ కనెక్ట్ వచ్చేసేసి నైన్ ల్యాక్స్ సిక్స్టీ ఎయిట్ థౌసండ్కి వచ్చేస్తుంది. అదే మనకి top end one lakh fifty thousand పెంచుకుంటే లెవెన్ ల్యాక్స్ ట్వంటీ వన్ థౌసండ్కి టెక్నా ప్లస్ వచ్చేస్తుంది సార్.
ఇంకా ఫీచర్స్ అంటే సేమ్ ఉంటాయి.
ఫీచర్స్ అన్నీ సేమ్ సార్, ఓన్లీ మనకి ఇంటీరియర్ థీమ్ అనేది చేంజ్ అయింది అంతే.
Okay, సో త్రీ సిక్స్టీ కెమెరా లేదు.
ఎస్ సార్. దీంట్లో త్రీ దాంట్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా ఇచ్చారు, దీంట్లో బ్యాక్ కెమెరా ఉంది.
So guys, Nissan Magnite top ఎండ్కి mid variant difference వచ్చి మనకు only three sixty camera top end ఉంటుంది. ఇందులో మనకు ఓన్లీ కెమెరా ఉంటుంది, అదొకటి. నెక్స్ట్ మనకు బ్యాక్గ్రౌండ్ వచ్చి అది ఆరెంజ్ కలరా,
ఎస్ సార్, మనకి ఆరెంజ్ థీమ్ ఇచ్చారు టెక్నా ప్లస్లో.
సో ఇందులో మన నార్మల్ వస్తుంది, అంతేనా?
అండ్ మనకి bi projector L E D head lamps ఇచ్చారు సార్ మనకి టెక్నా ప్లస్లో. దీంట్లో వచ్చేసేసి హలోజిన్ హెడ్ ల్యాంప్స్ వచ్చాయి.
అంతేనా?
అండ్ మనకి టెక్నా ప్లస్లో ఫాగ్ లైట్స్ ఉన్నాయి, దీంట్లో ఫాగ్ లైట్స్ మిస్ అవుతున్నది.
ఓకే, ఇంకా రిమైనింగ్ అంతా సేమ్.
రిమైనింగ్ అంతా సేమ్ సార్.
రేర్ ఎలా ఉంది చూద్దాం. చూడొచ్చు, రేర్ రేర్ మనకు ఏసీ వెంట్ ఉంది. సో త్రీ నెంబర్స్ ఈజీ కూర్చోవచ్చు. అండ్ విత్ హామ్ రెస్ట్ ఉంటుంది, చూడొచ్చు, విత్ హామ్ రెస్ట్ కూడా ఉంది. సో అంతే సేమ్ ఉంటాయి నిసాన్ మ్యాగ్నెట్లో అన్నిట్లోనూ. Anyway, thank you so much అండి.
Thank you so much sir.
So guys, ఈ అమ్మాయితో కాంటాక్ట్ అవ్వండి. సో తన నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. సో తనతో కాంటాక్ట్ అవుతే మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తుంది. Right, anyway thanks a lot అండి.
Thank you sir.
చూశారు కదండి వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.